తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం నల్గొండ జిల్లా MIRYALAGUDAలో స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మా రెడ్డి ఆధ్వర్యంలో అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MLC Shankar Naik, sub collector Narayanamit, tahsildar Haribabu, Congress party నాయకులు నూకల వేణుగోపాల్ రెడ్డి, పొదిల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈరోజు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న దొడ్డు బియ్యాన్ని పారదోలి సన్న బియ్యాన్ని స్వాగతిస్తూ ఎంతో పేద కుటుంబాలు, బడుగు బలహీన వర్గాలు ఈ దొడ్డు బియ్యం దొడ్డిదారిన పోతున్న ఉద్దేశంతో సన్న బియ్యం తీసుకొని పేద కుటుంబాల యొక్క ఆకలి కడుపు నింపాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ, ఇందిరమ్మ కాంగ్రెస్ ప్రజాపాలన తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, వేదిక మీద ఉన్న ఇందిరమ్మ కాలనీ అక్కా చెల్లెళ్ళు, అన్నదమ్ములు, అలాగే మా మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమాన్ని ప్రతి పేదవాడికి, ప్రతి ప్రజల దగ్గరికి తీసుకెళ్లే విధంగా మనందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ, తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 ఏళ్ళు అయిన తర్వాత trs ప్రభుత్వం, గత ప్రభుత్వాలన్నీ ఏదో కళ్ళ కొబ్బరి చెప్పి 7 లక్షల కోట్లు అప్పు చేసి ఈరోజు మనకి ఇది సంవత్సరం కూడా సంవత్సరంన్నరలోనే మన ఇన్ని కార్యక్రమాలు చేసుకున్నా కానీ సంవత్సరంన్నరలోనే ఏదో మునిగిపోయినట్టుగా వాళ్ళు ఏదేదో చెప్తున్నారు. వాళ్ళు సన్న బియ్యం కావచ్చు, కరెంటు 200 యూనిట్లకు కరెంటు కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, ఎన్నో ఎన్నో పథకాలు తీసుకొచ్చి కులగణన విషయంలో బీసీలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో, అలాగే మాదిగ ఉపకులాలకి న్యాయం చేయాలని ఎన్నో కొన్ని ఏళ్ల నుంచి 30-40 సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం మేము. దానికి ఇలాంటి చాలా ప్రతిష్టాత్మకమైన నిర్ణయాలు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తీసుకున్నందుకు మనం చాలా సంతోషించాలి.
కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మనం ఏం పట్టించుకోకుండా ప్రజల్లోకి తీసుకోలేకపోతున్నాం. మనం ప్రజలు, కార్యకర్తలు ఏదైనా సరే రేపటి నుంచి మనకు రాబోయే 2-3 నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కానీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నుంచి కానీ ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ లీడర్ అయినా సరే కంపల్సరీ దాంట్లో కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాంలో పాల్గొనాలి. మనం ఇచ్చే ఈ కార్యక్రమాలు పార్టీకి చివరి దాకా ఈ కార్యక్రమాలు చేస్తున్నాయని తీసుకుపోవాల్సిన బాధ్యత ఒక లీడర్గా, ఒక నాయకుడిగా, ఒక కార్యకర్తగా మన బాధ్యత ఉంది. కార్యకర్తలకు ఏదో పార్టీ నాయకుల్ని ఎట్టి పరిస్థితుల్లో గుర్తించి వాటిని సమృద్ధిగా, వాటిని అభివృద్ధి చేసే విధంగా చూసుకుంటుందని కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
ప్రజలందరికీ కూడా సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేసింది. ఈరోజు మనం ఇందిరమ్మ కాలనీలో గౌరవ శాసనసభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు బత్తుల లక్ష్మా రెడ్డి గారు, శంకర్ నాయక్ గారు ఇద్దరు కూడా ఈ ప్రోగ్రాంకి రావడం, సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేయడం చాలా అదృష్టమైన రోజు. మన దేశంలో దాదాపు 30 రాష్ట్రాలు ఉన్నా కూడా ఏ రాష్ట్రంలో కూడా ప్రజలందరికీ పీడిఎస్ సిస్టమ్ నుంచి సన్న బియ్యం ఇవ్వట్లా. కేవలం ఒకే ఒక రాజ్యం మన తెలంగాణ రాజ్యంలోనే ప్రజలందరికీ కూడా సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మన ప్రజాపాలన గ్రామ సభల్లో, ఇంటింటి కుటుంబ సర్వేలో ప్రజాపాలన దరఖాస్తులు అన్నీ కలుపుకొని ఈ కేవలం ఒక నెలలో మళ్ళీ మనం 7,000 రేషన్ కార్డులు ఇచ్చాం. సో 48,000 ఇన్నేళ్ళ నుంచి 60 ఏళ్ళ నుంచి ఉంటే కేవలం 2 మంత్స్లో వెరిఫై చేసి మన ఆర్ఐలు, మన ఎంఆర్ఓ గారు 7,000 అప్లికేషన్స్ కొత్త రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మంజూరు చేయడం జరిగింది. సో రేషన్ కార్డ్ మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. మీరు ఇప్పుడు మీ సేవలను అప్లై చేసుకోవచ్చు, మన తహసీల్దార్ కార్యాలయానికి వచ్చి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డ్ అనేది నిరంతరణ ప్రక్రియ. సో మీరు ఇప్పుడు అప్లై చేసుకున్నా కూడా డెఫినెట్గా అది వెరిఫై చేసి ఏవైతే కండిషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేసినాక ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో అందరికీ కూడా రేషన్ కార్డ్ ఇవ్వడం జరుగుతుంది. సో డెఫినెట్గా అందరూ కూడా ఇప్పుడు కూడా ఎవరైనా ఒకరిద్దరు మిస్ అయి ఉంటే వాళ్ళు కూడా ఇమీడియట్గా రేషన్ కార్డు గురించి అప్లై చేసుకుంటే వాళ్ళ దరఖాస్తు కూడా తీసుకొని అది ప్రాసెస్ చేయడం జరుగుతుంది.
విధంగా వేదికపై ఆసీనులైన పెద్దలు, గౌరవనీయులు మన MIRYALAGUDA శాసనసభ్యులు బత్తుల లక్ష్మా రెడ్డి గారికి, అదేవిధంగా 26-27 సంవత్సరాలకే ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, సబ్ కలెక్టర్గా మన MIRYALAGUDA ప్రాంతానికి వచ్చిన మన నారాయణ అమిత్ గారికి, ఎందుకంటే సేవాభావం చాలా తక్కువ మందికి ఉంటుంది. అతను డైరెక్ట్గా ఫస్ట్ ఐఏఎస్ అయ్యి ఇక్కడ మన దగ్గరకు వచ్చి ఫస్ట్ పోస్టింగ్, తర్వాత MIRYALAGUDA ప్రాంతంలో నాగార్జున సాగర్ కానీ MIRYALAGUDA కానీ ఈ ప్రాంతంలో అభివృద్ధి చేసేందుకు తన వంతుగా తను కృషి చేస్తున్నాడు కాబట్టి వారిని అభినందిస్తా ఉన్నాను. అదేవిధంగా మన తహసీల్దార్ MIRYALAGUDA గారికి, మన జానీ మాజీ కౌన్సిలర్ గారికి, రామకృష్ణ గారికి వేదిక ముందులో చదువుతా, వెనుకలో చదవను. మిమ్మల్ని అందరికీ అందరూ కూడా పాదాలను తెలియజేస్తా ఉన్నాను. ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న మన ప్రముఖులందరూ, మన మంత్రులందరూ కూడా ఇవాళ నాడు చేసిన వాగ్దానాలు ఏదైనా 6 గ్యారెంటీలతో పాటు సన్నబియ్యం కానివ్వండి, రాజు యువకిరణాలు కానివ్వండి, ఆ తర్వాత ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కానివ్వండి, ఇవన్నీ కూడా మనం ప్రారంభోత్సవం చేసుకుంటా ఉన్నాం. ఇలా ఒక ప్రోగ్రామ్ ఇది మీ అందరికీ తెలుసు. ఇలా ఇందాక మన సబ్ కలెక్టర్ గారు చెప్పిండ్రు, ఇవాళ భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి కార్యక్రమం లేదు, ఓన్లీ మన తెలంగాణలో ఉన్నది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన మంత్రి గారు కాబట్టి మన ప్రాంతంలో అతనికి అమితమైన ప్రేమ ఉంటుంది కాబట్టి ఇతను ఈ కార్యక్రమం ఉంది. అదేవిధంగా ఇలా రేవంత్ రెడ్డి గారు హరిజన, గిరిజన, బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తా ఉన్నాడు. మీ అందరికీ తెలుసు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అంటేనే మన పార్టీ, బడుగుల పార్టీ, పేదల పార్టీ. నాటి నుంచి నేటి వరకు చూడండి మీరు, ఇందిరాగాంధీ ఇప్పటిదాకా 20 సూత్రాల పథకం పెట్టి రాజభరణం రద్దు చేసి.